హైందవ సనాతన ధర్మాన్ని ప్రేమిస్తున్న హిందూ సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. ఈ భారతదేశం సంపదకు విజ్ఞానానికి రెండింటికి కూడా ఒక విడదీయరాని అనుభూతి అనుభవం కలిగినటువంటి దేశం. అంటే రత్నగర్భ అనే పేరు కలిగిన ఈ దేశం భారతదేశం అనేక మంది దోపిడీలకు గురయ్యి సంపద అంతా పోయి ఉండొచ్చు, కానీ జ్ఞాన సంపదని ఎవడు దోచుకొని పోలేడు. అంతటి జ్ఞానము, ఇంత జ్ఞానానికి మన వారసులమని ప్రతి హిందువు కూడా గుర్తించాలని ఇందు మూలంగా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే జ్ఞానం అనేది అనంతము. అది ఆధ్యాత్మిక జ్ఞానం నుంచే అన్ని శాస్త్రాలు పుట్టింది అని ప్రతి ఒక్కరు కూడా మన భాగవతోత్తములు తెలియజేస్తూ ఉంటారు. ఆది శంకరాచార్యులైతే ఏమి, రామానుజాచార్యులైతే ఏమి, గౌతమ బుద్ధుడైనా అదేవిధంగా అనేక మంది మన అవతార పురుషులైతే ఇంకా చెప్పాల్సిన పని లేదు. శ్రీమన్నారాయణుడు స్థితికారకుడు. స్థితి అంటే అతను పోషకుడు. అదేవిధంగా పోషిస్తున్నప్పుడు ధర్మాన్ని రక్షించే బాధ్యత కూడా అతనిది. ఉదాహరణకు తల్లిదండ్రులు ఉంటారు. తల్లిదండ్రులు పిల్లలను వారికి కావలసినటువంటి అన్ని సదుపాయాలు కలగజేస్తూ వారికి జీవన విధానానికి తగినట్టుగా విద్య, విజ్ఞానము ఇవన్నీ నేర్పడానికి పాఠశాలకు పంపుతూ ఉంటారు. ఇలా వాళ్ళకి ఆహారం మొదలుకొని అన్ని వసతులు కలగజేసే పిల్లలు వారిని చెడిపోనికుండా చూడవలసిన బాధ్యత తల్లిదండ్రులదే కదా. కనుక ఆ తల్లిదండ్రులు ఏ విధంగా అయితే పిల్లలను శ్రద్ధ తీసుకొని ఎప్పుడు భయపెట్టాలో అప్పుడు భయపెడుతూ, ఎప్పుడు వారిని ప్రేమించాలో అప్పుడు ప్రేమిస్తూ, వారిని ఏ విధంగా స్నేహభావంతో చూడాలి ఏ వయసులో, ఇంతటి జ్ఞానాన్ని తల్లిదండ్రులు కలిగి ఉన్నప్పుడే పిల్లలు విజ్ఞానవేత్తలు అవుతారు కూడా. కనుక ఇటువంటి జ్ఞానాన్ని, ఇంతటి అద్భుతమైన సంస్కారము మన సంస్కృతిలో ఉంది, మన సాంప్రదాయంలో ఉంది, మన ఆచారాల్లో ఉంది. ఇవన్నీ కూడా ఒక శాస్త్రీయమే. ఈనాడు చెప్పుకుంటున్న సైన్స్ ఇది. ఆనాడు కొన్ని వేల సంవత్సరాల ముందే వీళ్ళు నేర్చేటువంటి మహావిజ్ఞానము అంటే మన పూర్వీకులు ఆర్యుల కాలంలో ఉన్నటువంటి ఋషులు, మునులు, యోగులు వీరందరూ కూడా వశిష్ఠుడు సూర్యవంశానికి రాజగురువు కనుకనే సూర్యవంశపు రాజులంతా కూడా ధర్మ నిరతని కలిగారు. శ్రీరామచంద్రుడు రామరాజ్యము అని మనం చెప్పుకుంటున్నామంటే అది రాజగురువుల యొక్క వారి యొక్క సలహా, వారి యొక్క జ్ఞానాన్ని స్వీకరించి రాజు ఎప్పుడూ కూడా పరిపాలిస్తాడు. అదేవిధంగా ఇప్పుడు మనం ద్వాపర యుగంలో శ్రీకృష్ణ పరమాత్మ, శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణ పరమాత్మగా జన్మించాడు. ఇప్పుడు ఈ చిన్న వీడియో ద్వారా మీకు ఏం చెప్పాలనుకుంటున్నానంటే, శ్రీకృష్ణ పరమాత్మను అనేక మంది విలాసవంతుడుగాను విలాస పురుషుడుగాను ఆయన కామ చెప్తారు. 16,000 మంది గోపికలతో ఆయన అనేక రాసలీలలు జరిపాడు అని అంటారు. ఇలా అనేక మంది అష్టభార్యలు ఉన్నారు. అది కాకుండా రాధాదేవి, ఇవన్నీ కూడా వీళ్ళందరూ చెప్పించి హిందూ మతం మీద బురద జల్లనటువంటి ఒక ద్వేషపూరితమైన భావంతో అనేక మంది ఇలా తెలియజేస్తుండడం కూడా మనం గమనించాలి. అదేవిధంగా నాస్తికులు కూడా శ్రీకృష్ణుడు అసలే లేదు, శ్రీకృష్ణుడు అంతా కూడా ఒక కథే, మహాభారతం కూడా అంత వ్యాసుడు రాసిన కథే అంటారు. కానీ ఇవన్నీ జరిగిన సన్నివేశాలు, వీటన్నిటికీ ఆధారాలు కూడా ఉన్నాయి. ఇంతటి ఆధారాలను పరిశీలించకుండా ఇలా నిందలు వేసేవాళ్ళు ఉంటారు. అందుకని హిందూ సోదరి సోదరీమణులారా, పిల్లలారా, యువతీ యువకులారా, మీకందరికీ నా యొక్క చేతులు జోడించి నమస్కరించడం ఏమంటే హిందుత్వాన్ని నిలబెట్టండి. హిందుత్వము అంటే ఒక మతం కాదు, అది ఒక విజ్ఞానము, ఒక అద్భుతమైన జ్ఞానశాస్త్రం, మానవుణ్ణి మహోన్నతగా తీర్చిదిద్దేటటువంటి మహాశక్తి ఆ జ్ఞాన సంపదకు మాత్రమే ఉందని అందరూ గ్రహించాలి. అంతటి మహావిజ్ఞానవేత్తను పరమాత్ముడైన ఆత్మజ్ఞానాన్ని, అంటే దేహాన్ని ఆత్మాన్ని విడదీసి చూపినటువంటి పరమాత్మ, ఆ జన్మలో ఆయన చేసిందంతా కూడా మీరందరూ శరీరం అని భ్రమపడుతున్నారు. ఈ శరీరము శాశ్వతమని మీరు నమ్ముతున్నారు. కానీ ఈ శరీరం అశాశ్వతము. ఈ శరీరంలో ఉన్నటువంటి జీవుడే పర ఆత్మ. ఈ ఆత్మ ఎవరికి చెందింది? పరమాత్మకు చెందింది. కనుక ఆ పరమాత్మ నేనే స్వయంగా ఇప్పుడు కృష్ణావతారం ఎత్తాను. మీకు ఆధ్యాత్మికము అంటే ఆత్మ అనేది ఆది ఆత్మ కథ. ఆది ఆత్మ కథ అంటే ఆత్మ సనాతనమైనది. ఈ సనాతనమైనది ఆత్మే అంటే మీ ఒకప్పుడు ఉండి మరొకప్పుడు లేదు అని భగవద్గీత అంతా రెండవ సాంఖ్యయోగంలో చెప్పేదంతా అదే చెప్తాడు ఆయన. అంటే మీ ఆత్మస్వరూపం గురించి తెలియజేస్తాడు. మానవులు అందరూ కూడా శరీరాభిమానంతో శరీరం యొక్క ఆనందమే శాశ్వతమని భ్రమపడి యవ్వనములో అనేక చేయరాని పనులు చేస్తూ ధర్మవిరుద్ధ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అయితే అది యవ్వనము, అది సహజంగా ఈ కలియుగ రీతిలో అనుభవిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఏదేమైనా ధర్మబద్ధమైనటువంటి ఆచరణ అనేది ఉండాలి. ఇలా శ్రీకృష్ణుడిని అందరూ ఏం చెప్తున్నారు? ఆయన విలాసాలు, విలాస పురుషుడు, గోపికలతో రాసలీలలు జరిపినాడు అని చెప్పుకోవడం తప్పితే ఆయన వాళ్ళెవరు, ఆ 16,000 మంది గోపికలు ఎవరు, ఇవన్నీ కూడా ఎవరికి తెలియదు. రాధ ఎవరు ఇది కూడా తెలియదు. తెలియకుండా వీరు చేసేటటువంటి అజ్ఞానపు మాటలను మన హిందూ సోదరులందరూ కూడా, అంటే హైందవ సనాతన ధర్మాన్ని ఆచరించేటటువంటి వారు, హైందవ సనాతన ధర్మంలో శ్రీరామచంద్రుని యొక్క ఆయన యొక్క జీవన విధానము, ఆయన ధర్మ సూత్రము, ఆయన చెప్పినటువంటి నీతి ఏదైతే ఉందో అదే అందరికీ ఆదర్శం. శ్రీరామచంద్రుని ఆయన ఒకే బాణము, ఒకే మాట, ఒకే పత్ని. ఇది ఆయన యొక్క ధారణ స్థితి. అంటే ఆ జన్మకు ఆయన ధర్మబద్ధంగా అగ్నిసాక్షిగా ఎవరినైతే వివాహం చేసుకున్నాడో ఆయన త్రికరణ శుద్ధిగా, అంటే మనస వాచ కర్మేణ ఈ మూడు రూపాలలో సీతను తప్ప ఇంకెవ్వరిని తన హృదయంలోనికి రానిలేదు. ఎంతమంది ప్రయత్నించినా రానిలేదు. శూర్పణఖ వస్తుంది, అడుగుతుంది, కాదు పొమ్మంటాడు. తర్వాత మనకు అనేక మంది రాముని మీద ప్రేమ కనబరుస్తారు. కానీ ఈ శ్రీరామచంద్రుడు అలా అంకితమైన సీతకు, సీత కూడా అంతే. ఏ విధంగా శ్రీరామచంద్రుడు తనని హృదయంలో పెట్టుకుని ఉన్నాడో సీతకు తెలుసు. ఎందుకంటే ఆదిలక్ష్మి అవతారం కనుక ఆమె రాముని తప్ప ఇంకెవ్వరిని కూడా హృదయంలో రానిలేదు. రావణాసురుడు వాడు సకల సంపదలు ఆశ చూపెట్టాడు, ఏమేమో చేశాడు, ఎలానో వశపరచుకోవాలని చూశాడు. కానీ సీతామాత లొంగలేదు, మహాసాధ్వి. అందుకని ఆ విధమైన జీవితం గడిపితేనే సనాతన ధర్మాన్ని ఆచరించినట్లు అని ఒక సందేశం రామావతారంలో. ఇప్పుడు కృష్ణావతారంలో ఈ 16,000 మంది గోపికలు ఎవరు అనేది ఒక జ్ఞానాన్ని, భాగవతంలో ఉన్నటువంటి జ్ఞానాన్ని, దైవాంశ సంభూతమైనటువంటి పరమాత్మను ఎలా అర్థం చేసుకోవాలి అంటే, ఒకప్పుడు పూర్వము మహావిష్ణువు ఫస్ట్ మహావిష్ణువుని గురించి అనేక మంది ఋషులు, 16,000 మంది ఋషులు, 16,000 మంది ఋషులు తపస్సు చేశారు. దీర్ఘ తపస్సు అనంతరం శ్రీ మహావిష్ణువు వారికి దర్శనమిచ్చి, ఏం కావాలి మీ కోరిక చెప్పండి అంటే, స్వామి మాకు ప్రార్థించడానికి నిన్ను తప్ప మాకు ఇంకెవరూ లేరు, నీవు విశ్వరూపుడవు, విశ్వేశ్వరుడు, అనంత జ్ఞానస్వరూపుడవు, పరమాత్ముడవు నీవు. మీ పరమాత్మ తత్వాన్ని, మాలో ఉన్నటువంటి ఆత్మతత్వాన్ని తెలుసుకోవడానికి మీ సహచర్యంతో, అంటే మీతో జీవిస్తూ, మీ జీవనంతో, మీతోనే జీవనం గడుపుతూ, మిమ్మల్ని ప్రేమిస్తూ, మిమ్మల్ని పూజిస్తూ, మిమ్మల్ని ధ్యానిస్తూ మేము ఆ ఆనందాన్ని అనుభవించాలి, అలాంటి కోరిక మాకు తీర్చండి అని అడుగుతారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు తప్పకుండా మునులారా, మీ యొక్క కోరికను నేను ద్వాపర యుగంలో తీరుస్తాను అని ఎంత చక్కగా చెప్తా అంటే మహావిష్ణువు ఆ ద్వాపర యుగంలో ఆ ఋషులందరూ కూడా కోరిన కోరికలు ఎలా తీర్చాలి అని 16,000 మంది గోకులంలో పుట్టడానికి అదే విశేషం. గోకులంలో శ్రీ పరమాత్మ యాదవ వంశంలో జన్మించడానికి అనేక కారణాలు ఉన్నాయి. ఆ కారణాలు ఇది కూడా ఒకటి. ఈ 16,000 మంది గోపికలుగా మారి వాళ్ళ ఋషులు పరమాత్మనితో జ్ఞాన వినోదాన్ని, ఆత్మజ్ఞాన వినోదాన్ని, అంటే పరమాత్మకు జీవాత్మకు మధ్య ఉన్న అనుబంధం ఏమిటి అని ఆయన స్వయంగా నిరూపించి చూపించాడు.
ఇది తెలియని మూర్ఖులు, అవివేకులు ఆయన రాసలీలలాడాడని ఇంకేదో చెప్పుకుంటూ రకరకాలుగా ఆయన మీద అభూత కల్పనలు చేస్తూ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క ధర్మాన్ని మర్చిపోయారు. ఇటువంటిది మంచిది కాదు. ఎందుకంటే ఇటువంటి జ్ఞానం మనకు ఉండకూడదు. ఆయన రాసలీలలు ఆడలేదు, బిగలే కాదు, గోకులంలో ఉండే గోపాలులంతా కూడా ప్రేమించారు. వారే కాదు, పాండవులు మొదలుకొని భీష్మ, ద్రోణ, కర్ణాదులు అందరూ కూడా పరమాత్మని గురించి తెలుసు. అదేవిధంగా యావత్ భారతదేశం అనేక భాషలు, అనేక జాతులు ఉన్నప్పటికీ హైందవులందరూ పరమాత్మను పరమాత్మగానే తెలుసుకున్నారు. భగవద్గీత అంతా కూడా ఆత్మజ్ఞానమే బోధించాడు. 18 అధ్యాయాల్లో ఆయన బోధించిన 18 యోగాల్లో కూడా ఆత్మ తెలుసుకో, నీవు ఎవరికి చెందిన దానివి, నాకు చెందిన దానివి, నేను పరమాత్మను, నన్ను చేరుకోవడానికే ప్రయత్నించండి. మీరు అనేక వ్యామోహాల్లో, ఈ భౌతిక వ్యామోహాల్లో పడి, ఈ యొక్క సృష్టి మాయలో పడి, మీరు ఆ సృష్టి మాయ ఎవరిది? నాదే అది. ఆ మాయ నేనే సృష్టించాను. అంటే మీ ప్రకృతి అనేది మాయాస్వరూపం, నా నుంచి జన్మించింది. ఆ ప్రకృతి తల్లి వంటిది, నేను మీకు తండ్రి వంటి వాడను. అంటే ప్రకృతి ఏ విధంగా తన గుణాలను, ఆమెకు త్రిగుణాలు ఉన్నాయి, సత్వరజో తమో గుణాలు, దాన్ని అనుసరించి మానవులు పుడతారు అని గుణత్రయ విభాగంలో ఆయన చెప్పారు. ఇదంతా మనకు తర్వాత తర్వాత అన్ని నేర్చుకోవచ్చు. కానీ ఇప్పుడు మనకు ముఖ్యంగా కావాల్సింది ఏమంటే శ్రీకృష్ణ పరమాత్మ జన్మ రహస్యమంతా కూడా ఆత్మబోధన తెలియజేయడానికి, మానవులను ఉద్ధరించడానికి మాత్రమే ఆయన జన్మించింది, అంతే, మరొకటి కాదు. మనకు పురాణాల్లో ఇద్దరు మూర్ఖులు కనబడతారు. ఒకడు తెలియని మూర్ఖుడు, రెండోవాడు తెలిసిన మూర్ఖుడు. తెలియని మూర్ఖుడు ఎవర్రా అంటే దుర్యోధనుడు. తెలిసిన మూర్ఖుడు ఎవర్రా అంటే రావణాసురుడు. రావణాసురుడికి మహాపండితుడు, మహాజ్ఞాని, పరమేశ్వరుని మెప్పించి రుద్రవీణను ప్రయోగించి పరమాత్మ ఈశ్వరుణ్ణి కదిలించినటువంటి వాడు, ఆత్మలింగాన్ని పొందినటువంటి వాడు. కానీ ఒకే ఒక గుణం అతనిని సర్వనాశనం చేసింది. ఏంటా గుణం? కామం, వ్యామోహం, కేవలం వ్యామోహం, పరస్త్రీ వ్యామోహం. అంటే ధర్మం గురించి మరిచాడు. దుర్యోధనుడికి ఏది తెలీదు, పాండిత్యము లేదు, వాడికి చెప్పినా వినే స్థితిలో వినేవాడు. భీష్ముడు చెప్తాడు, ద్రోణుడు చెప్తాడు, అందరూ చెప్తారు, కృపాచార్యులు చెప్తారు, అరే నాయన నీ పాండవులు తమ సోదరులు, వాళ్ళకి ఏదో అర్ధరాజ్యం అంటే ఇవ్వకూడదు కదా, కనుక వీళ్ళందరూ నాశనం చేయడానికి ఆ అవతారం ధరించాల్సి వచ్చింది. ఈ చిన్న సందేశం, ఈ చిన్న విన్నపంతో అందరూ దయించి దీనిని స్వీకరించి మన హిందూ జ్ఞానాన్ని, మనమంతా ఒక అద్భుతమైన జ్ఞానం ఉంది, దానిని ధనంతో కొలవలేము.
జ్ఞానంతోనే తెలుసుకోవాలి. అంతటి జ్ఞానాన్ని మన యొక్క భారతీయ సనాతన ధర్మం కలిగి ఉంది. ఆ సనాతన ధర్మాన్ని ఆచరించడానికి మనం అందరం ప్రయత్నించాలని ప్రార్థిస్తూ మీకు అందరికీ స్వాత్మారామ యోగా తరపున నా హృదయపూర్వక నమస్సుమాంజలు. ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.